ఈ ప్రపంచంలో అందమైన శబ్దాలు చేస్తూ పాటలు పాడే పక్షులు ఈ వీడియోలో చూద్దాం. నైటింగేల్ అనే పక్షి అందమైన శబ్దాలు చేస్తూ పాటలు పాడగలదు. యుఎస్ ప్రాంతంలో ఎక్కువగా కనిపించే హెర్మిట్ థ్రష్ అనే పక్షి విజిల్ సౌండ్ తరహా అందంగా పాడుతుంది. ఉత్తర అమెరికాలో కనిపించే స్పారోలు సుమారుగా 1000 రకాల ట్యూన్స్తో పాడగలదు. లిన్నెట్ అనే పక్షి కూడా మధురమైన స్వరంతో పాటలు పాడుతుంది. థ్రష్ అనే పక్షులు కూడా మధ్య మధ్యలో గ్యాప్ తీసుకుంటూ ఎంతో అందంగా పాడతాయి. కనరీ అనే పక్షులు కూడా మనుషుల గొంతును అనుకరిస్తూ పాడగలవు. సమ్మర్ టానేజర్ అనే పక్షులు వేసవి ఆరంభంలో పాటలు పాడుతాయి. Thank you for watching. Please subscribe.